జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. మనకు సంవత్సరంలో ఉన్న అన్ని రోజులు ఒకటే, అన్ని నెలలు ఒకటే అని మనం మామూలుగా అనుకుంటాము. మన భారతీయ ఆర్ష ధర్మశాస్త్రాల ప్రకారం మన ఋషులు కొన్ని ప్రత్యేక మాసాలలో మనం చేసే ధర్మకార్యాలు ఆయా మాసాలలో చేసే అనుష్ఠానం మిగతా మాసాల కంటే అధిక ఫలం ఇస్తుందని చెప్తారు. మనకున్న మాసాల్లో వైశాఖం, ఆషాఢం, కార్తీకం, మార్గశిరం అధిక పుణ్యఫలాన్ని కలిగించే మాసాలుగా చెప్తారు. ఇప్పుడు ఆశ్వీజ మాసం వెళ్ళి కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసం కూడా వెళ్ళిపోవస్తుంది. కార్తీక మాసంలో కార్తీక వనభోజనాలు, కార్తీక స్నానాలు, మండల పూజలు అటు శివునికి ఇటు దామోదరునికి అత్యధిక ప్రియమైన మాసంగా ఈ కార్తీకంలో ఆర్షభూమిలో అనుసరిస్తారు. కార్తీక మాసానికి మరో పేరు దామోదర మాసం అని కూడా అంటారు. ఈ మాసంలో చేసే పుణ్యకార్యాలు అత్యధిక ఫలితాన్ని ఇస్తాయని మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పవిత్ర కార్తీక మాసంలో ఆకాశగంగా అన్ని నదుల్లోకి, తటాకాల్లోకి, చెరువుల్లోకి ఎక్కడ శుభ్రమైన నీరు ఉంటే అక్కడ ప్రవేశిస్తుంది. పైగా ఈ మాసంలో వర్షాల వల్ల నదులు, చెరువులు, కుంటలు, సెలయేర్లు నిండుగా పారుతూ ఉంటాయి. అనేక వనమూలికలు వేళ్లు నాని ఈ నీళ్లకు మనకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రభావాన్ని కూడా కలిగి ఉంటాయి అన్నమాట. ఈ స్నానాలు మనిషికి ఆరోగ్యాన్ని మాత్రమే కాకుండా మంచి ఆధ్యాత్మిక భావాలను కూడా కలిగించి మనిషిలో సాత్వికతను పెంపొందిస్తాయి. ఈ కార్తీక మాసం బ్రహ్మముహూర్తంలో మన ఇంటిలో నిల్వ ఉంచిన సన్నీళ్ళతో మనం స్నానం చేస్తే 6 సంవత్సరాల పాటు పుణ్యనది నదుల్లో చేసిన స్నాన ఫలితాన్ని ఇస్తుంది. మన ఇంటి దగ్గరలో ఉన్న బావిలో ఉన్న నీటితో బ్రహ్మముహూర్తాన్ని స్నానం చేస్తే 12 ఏళ్ళు పుణ్యనది నదాల్లో స్నానం చేసిన పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో సరస్సులో స్నానం చేస్తే ఆ వ్యక్తికి 24 వర్షాలు పుణ్యనది స్నానాలు ఆచరించే పుణ్యం కలుగుతుంది. మనకు దగ్గరలో ఉన్న ఏదైనా ఒక నదిలో నది స్నానం చేసి అనుష్ఠానం చేస్తే ఆ వ్యక్తికి 96 ఏళ్ల పాటు పుణ్యనది స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. పవిత్ర నదుల్లో స్నానం చేసి అనుష్ఠానం చేస్తే 9600 ఏళ్ల పాటు పుణ్యనది స్నాన ఫలితం కలుగుతుంది. పవిత్ర నది సంగమాల్లో స్నానం చేసి అనుష్ఠానం చేస్తే 38,400 ఏళ్ల పాటు పవిత్ర నది స్నానం చేసిన పుణ్యఫలం కలుగుతుంది. ఈ దామోదర మాసం గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి, కావేరి వంటి పుణ్యనదుల్లో బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి అనుష్ఠానం చేస్తే ఆ వ్యక్తికి 3,84,00,000 పుణ్య నదీ స్నాన ఫలితాన్ని అందజేస్తుంది అని శాస్త్రవచనం. ఈ కార్తీక మాసంలో త్రివేణి సంగంలో అనగా ప్రయాగలో నదీ స్నానం చేసి అనుష్ఠానం చేస్తే గంగాది పుణ్యనదుల్లో చేసిన పుణ్య ఫలితానికి 100% అధికంగా మనకు లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాసంలో సకల నదులు కలిసే సముద్రంలో స్నానం చేసి అనుష్ఠానం చేస్తే వీటన్నిటికంటే అమితమైన ఫలితం కలుగుతుందని చెప్తున్నారు శాస్త్రం వచనం. ఈ మాసంలో మొత్తం నెల పుణ్య స్నానాలు చేసి అనుష్ఠానం చేయలేని వారు కనీసం మాస చివరి రోజుల్లో అయినా పుణ్యస్నానం ఆచరించి అనుష్ఠానం చేస్తే అంచు పుష్కరాల్లో పుష్కర స్నానం చేసిన పుణ్యం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ దామోదర ఈ మాసంలో స్నానం చేసిన తర్వాత ఈ ఈ ఈ శ్లోకాన్ని చదివి అర్ఘ్యం సమర్పించాలి. నిత్య నైమిత్తికే కృష్ణ కార్తీకే పాపనాశనే గృహణ్యార్ఘ్యం మయా దత్త రాధాయ సహితో హరే. కార్తీక స్నానాలు నదీ నదాల్లో వీలు కాని వారు కనీసం అరుణోదయ పూర్ణం తమ తమ గృహాలలోనైనా స్నాన సంధ్యాదులు చేసి అనుష్ఠానం చేసి పవిత్రమైన మనసుతో ఈ మాస నియామకుడైన ఇందిరా దామోదరుని సేవించిన వారికి సకల శుభాలు చేకూరుతాయి. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ.